అందంగా ఉండాల్సింది హాలు కాదు మనుషుల మనసులు చూడు నా సంగతి నీకు పూర్తిగా తెలిసినట్లేదు మర్యాదగా ఫోటో తీసుకెళ్ళి అక్కడ తగ్గించు పది మంది వచ్చిపోయే ఇంట్లో దిష్టి బొమ్మలా మా వదని పిల్లల్ని చిన్నచూపు చూస్తూ అడుగు అవమానాలు పాల్చేస్తున్నాం దానైనా క్షమిత తెవో కానీ చనిపోయిన వాళ్ళు అవమానిస్తే మాతో ప్రాణాలు ఏం చేస్తావ్? ఏమని చేస్తావ్? షట్ మీరు లేకుండా చూసి మీ తమ్ముడు నన్ను నానా మాట్లాడినాడండి ఇదిగో ఈ బుడ ఈ బుడ చేతుకందరేని కాజేసి నువ్వు నాకు భార్య మాత్రమే వీళ్ళంతా నా ప్రాణం మర్యాదగా ఈ ఫోటో అక్కడ తగిలించకపోతే మా తమ్ముడు చేస్తానన్న పని నేను చేసి చూపిస్తాను ఈ ఫోటో అక్కడ పెట్టు జరిగిన దానికి నేనే సారీ చెప్పాలి డాడీ వాళ్ళ నుండి దూరం చేయడానికి తెచ్చి పెట్టాన వాళ్ళంతా సెంటిమెంటల్ మీ వాళ్ళ నుంచి వేరు చేయడం కాని పని అని నాకు ఇప్పుడే కదా అర్థమైంది అదేమిటో డాడీ ఆయన నా మాట విన్నట్టే కనిపిస్తారు మరో నిమిషంలోనే మారిపోతారు సెంటిమెంట్ లో ఉన్న వీక్నెస్ ఓ పని చెయ్యి ఆ విషయం ఈ పోలీస్ పోలీసు వదిలేసాయి వాళ్ళ సంగతి నేను చూస్తాను రాజమండ్రి వీడియో హోమ్ వాళ్ళు మీరు హోమ్ మినిస్టర్ అయిన సందర్భంగా మీకు సన్మానం ఏర్పాటు చేశారండి ఎవరికి కావాలా బోడి సన్మానం ఘనంగా నేను అక్కడికి వెడితే చింపులుగా వచ్చి ఆలువ కప్పి నెత్తిన కద్ర టోపీ ఎడతారు కలిసి వచ్చే కట్టిప్పు ఇది సెంటర్ జైల్లో ఉన్న కథను ఫిరోల్ కోసం పెట్టుకున్న పిటిషన్ అండి ఈ లండా సోరీ పేరోలు ఇవ్వారు మనకెందుకయ్యా ఆ మధ్యన బెజవాడ కుర్రాడికి ఇచ్చిన పీకల మీద తెచ్చుకున్నా కదా ఆ లాక్ అన్నాడు సార్ ఎంత లక్ష అయితే ఆ నాడతా పాడతా లచ్చ తప్పులు చేసుకోమను ఆనందంగా ఇచ్చేస్తాను సంతకం ఆ పొట్టిదా పొడుగుదా పొడుకుదేనండి మూడో ముడ కట్టి పో ఎవరో రొగ్రామ్ అనేఒకని ఏకాంబరం కనకాంబరం కలిసి మన లోకల్ ఎస్పీ అంటతో మడ్డర్ చేస్తూ ఉండంగా ఎవడో ఫోటోలు తీశాడండి పిటిషన్ తో పాటు ఫోటోలు కూడా పంపాడండి ఆ ఎవడో కోన్ కిస్క గొట్టం ఏకాంబరం ఏకాంబరం అవునండి మా ఏకాంబరం అవనిండి అమ్మని అమ్మ ఆ కత్తి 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 హలో పీకింగ్ అటే పేవరు పీకేది గాలి కాదు నీళ్ళు హుస్సేన్ సాగర్ లో బుద్ధుడి గ్రహం మునిగిపోయినట్టు కాసేపట్లోనో కూసేపట్లోనో నువ్వు మునిగిపోతున్నావు అది వేళాకోళాలు చాలించి సంగతి ఏమిటో చెప్పు ఏంటి సంగతి అలాగా నీ బొందిలా కట్టుకుని నుంచి నువ్వు అర్ధ లీటరే లీటర్లకి ఎప్పుడొస్తా లీటర్ ఏం కదమ్మా రెండు లీటర్లకి వస్తాం కానీ ఇదిగా మాకు మంచి రోజులు వస్తాయి తీసుకా మీరు మీరు హోమ్ మినిస్టర్ గారికి మర్డర్ కేసు గురించి పిటిషన్ పెట్టుకున్నారు కదా మరో కంటివాడికి తెలియకుండా ఎంక్వైరీ అడ్రస్ పడ్డాయి మీ దగ్గర ఉన్న ఆధారాలతో రేపు పది గంటల గవర్నమెంట్ గెస్ట్ హౌస్ హోమ్ బ్బారావు గారు ఈ ఊరు నుంచి ఎన్నికైన మీరు మాకింత న్యాయం చేస్తారని మేము కళ్ళలో కూడా ఊహించలేదు ఇక్కడ నుంచి ఈ ఊళ్ళో ఉన్న మీ పోస్టర్లన్నీ పీకెళ్ళి పూజించుకుంటాం బోలో స్వతంత్ర భారత్ కి జై గాలి సుబ్బారావు జిందాబాద్ గొడవ గొడవ కదరా మన రాజావాళ్ళే మటర్ విషయంలో పిటిషన్ పెట్టుకున్నాం కదా హోమ్ మినిస్టర్ ఎంక్వైరీ